గెలిచి కొసరి వందలు వేలు గుంజినాను.
అమ్మా
కోటీశ్వరుడైనా పటదోసి నోటను పెట్టిన ఎంగిలి తిని పిలిచినాను. అమ్మి, ఆ రోజుల్లో అలా చేశాను కాబట్టి ఇంకా ఈ కొంపైనా ఈ సంసారమైనా మిగిలిందమ్మా. నీలాగా చేస్తే నేను ఎలా బ్రతికేదే?
అమ్మా అదేమి కాదులేవే, వయసులో ఉండేటప్పుడు ఎంత సంపాదించను, వార్ధక్యం వచ్చేసరికి గూడు గుడ్డ పడరాదని మన కులమున శాపమున్నదట కదే.
ఏది అరగంట అయింది ఈ దొంగముండ బజారుకి వెళ్ళి, ఈ చిత్రముండ ఏది ఇది
అమ్మా చిత్ర ఇంక రాలేదంటే
ఎక్కడొచ్చింది? దొంగముండ బజారుకి పంపించి
అదమ్మా వస్తున్నదే. అమ్మా
అమ్మా అమ్మా అమ్మా అమ్మా అమ్మా అమ్మా అమ్మా అమ్మా,
ఎందుకమ్మి ఏడుస్తున్నావు?
ఏడక ఏం చేయాలమ్మా? ఈ ఊరు కుర్రాళ్ళంతా నాయనకే పడ్డారమ్మా.
ఏమిటమ్మి నీ వెనకాల పడ్డారా?
అవును,
ఏంటి ఊరి కుర్రలందరూ నీ వెనకాల పడితే పరిగెట్టుకొచ్చి నా ఇంట్లోకి వచ్చావా?
అవునమ్మా.
అదేమమ్మా వాళ్ళతో మాట్లాడి రావాల్సింది.
అలాగా ఆడానమ్మా. చిత్ర చిత్ర మీ అమ్మగారికి రేట్ ఎంత అని అడిగారమ్మా.
ఏమిటి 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 ఏమిటి?
చిత్ర చిత్ర మీ అమ్మగారికి రేట్ ఎంత అని అడిగారమ్మా.
చిన్న గుంటవి నిన్ను అడగకుండా నన్ను అడిగారా?
అవునమ్మా.
అయ్యయ్యయ్యో, అంటే నువ్వు నువ్వు వాళ్ళకి కూడా నువ్వు నచ్చలేదన్నమాట. అమ్మి నాకు తెలియక అడుగుతాను, ఆ లంగా ఏంటి అంతా బురద బురద అయిపోయింది?
అమ్మా ఏంటమ్మా? అదేంటమ్మా లంగ బానే ఉంది.
ఏదే నీళ్లు జల్లినట్టు ఎక్కడో జారి పడ్డావు ఏంటి?
అదేం లేదమ్మా, నేను బాగానే వచ్చానమ్మా.
బాగా వచ్చావు లేదు లంగా అటు ఇటు లాగుంది.
అదేంటమ్మా నీకు అన్ని డౌట్లేనేటమ్మా?
బాగుందిలే బాగుందిలే. ఏమిటమ్మా విశేషాలు? ఆ గుడికి కానీ వెళ్ళావా ఏంటి కొంపతీసి?
ఏంటమ్మా? ఏ గుడికమ్మా?
ఆ గుడి పంతుల దగ్గరికి వెళ్ళావా?
ఆ వెళ్ళాను.
గుడి పంతుల దగ్గరికి ఎందుకు వెళ్ళేవే? నీకు ఎన్నిసార్లు చెప్పానే ఆ గుడివే వెళ్ళొద్దని. ఆ పంతులు కళ్ళు అసలు మంచివి కావమ్మా.
ఎందుకమ్మా? చాలా మంచోడు పంతులు గారు.
నిన్ను వెంబడించి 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 ఏ రోజు గర్భగుడిలోకి తీసుకెళ్ళి గంట వాయించేస్తాడు.
వెంబడించి అయ్యో అలాగా. ఇంతకీ చూడు చిత్ర చిత్ర మీ నాన్నగారు ఎవరో అని అడిగారమ్మా.
ఏమిటి ఏమిటి?
చిత్ర చిత్ర మీ నాన్నగారు ఎవరని అడిగారు.
మీ నాన్న ఎవరని నిన్ను అడిగారా?
ఆ అడిగారు.
నువ్వేం చెప్పేవమ్మా?
మా అమ్మకి అడిగేసి చెప్తానని చెప్పానమ్మా.
అయినా ఇప్పుడు నీకు మీ నాన్నతోనే ఏం పనమ్మా?
మరి వాళ్ళు అడిగారమ్మా.
ఫోన్లే ఊరుకోదే.
చెప్పమ్మా, ఒక్క నాన్నగారి పేరు చెప్పమ్మా.
దొంగముండి ఇది ఏది పట్టుకుంటే అదే వెర్రిముండ వదలదు ఇది అసలు, బంకలాగా పట్టుకుంటుంది.
అమ్మా అమ్మ చెప్పమ్మా, ఒక్క నాన్నగారి పేరు చెప్పమ్మా.
నాన్న ఎవరంటే ఏమని చెప్పనమ్మా? ఎందుకే వాడి పేరు ఇప్పుడు నీకు?
నాకు అడుగుతున్నారమ్మా.
ఎవరని చెప్పనే? ఇప్పుడు నీకు ఎన్ని సంవత్సరాలమ్మా? పదమూడు.
పదమూడు.
పదమూడు సంవత్సరాలా?
అవునమ్మా.
పదమూడు సంవత్సరాల క్రితం నేను ఎవరి ఖాతాలో ఉండేదాన్ని?
అంటే నీకు ఖాతా
అవునమ్మి, ఖాతాలు ఉండేవి.
ఖాతాలు కూడా ఉన్నాయమ్మా?
అయ్యయ్యో ఎంత మాటమ్మా, పెద్ద పెద్ద జమీందారులు పండితులు నన్ను ఉంచుకునేవారమ్మా.
ఓహో ఓ
మూడు సంవత్సరాల పాటు, సంవత్సరం పాటు, ఆరు నెలల పాటు, మూడు నెలల పాటు, ఆఖరికి వారం రోజులు ఖాతాలు కూడా విడిచిపెట్టేదాన్నే కాదమ్మా.
అమ్మా అమ్మ నా ఖాతా ఏదమ్మా?
ఆ నీ ఖాతా చూపెడతాను కానీ అమ్మి, మీ నాన్నంటే ఎవరేం చెప్పనే, పదమూడేళ్ల క్రితం నువ్వే నేను ఎవరి ఖాతాలో ఉన్నాను?
చెప్పమ్మా. నాన్నగారు అందంగా ఉంటారా?
అమ్మి, ఆ పాత బీరువాలోని ఖాతాల ఖాతాల పుస్తకం ఉంది పట్రా, అందులో చెప్తాను వెళ్ళు.
అమ్మ పాత బీరువాలో ఇంటి బీరువాలో ఉందా?
ఆ బీరువాల పుస్తకం ఉంది పట్రా. అమ్మి ఆగు ఆగు ఆగు, గుర్తొచ్చింది అమ్మి, గుర్తొచ్చింది.
ఏంటమ్మా?
మీ నాన్నగారి పేరు చెప్పాలా?
ఆ చెప్పాలి, గట్టిగా పిలవను.
గట్టిగా వీధిలో పిలవకు. డిఎం రామంగారే.
ఆ రామగారు నాన్నగారు,
వాంగముండా, ఆ ఆ పెద్ద మనిషి పరువు తీసేస్తావేంటే?
మీరే నువ్వే చెప్పావు కదమ్మా.
నేను చెప్పానంటే చెప్పాను, అది మనసులో పెట్టుకొని ఆయన చీకటి పడ్డానే చచ్చినట్టు మన ఇంటికి వస్తాడా?
ఓహో,
వచ్చినప్పుడు కుర్చీ వేసి కూర్చోబెట్టి ఆయన ఒళ్ళో నువ్వు కూర్చొని నాన్నగారు బాబాయ్ గారు అని చెప్పి ఆయన జేబుల్లో వంద రూపాయలున్నా పది రూపాయలున్నా యాభై రూపాయలున్నా చక్కగా తీస్తే ఆయన అప్పుడు ఆనందిస్తారు.
కూర్చోబెట్టి కూర్చొని ఆహా
అంతేగాని వీధిలోకి వెళ్ళి పిలిచేవనుకో ఆయన కొంప కొల్లేరే.
ఓహో అట్లాగా, అలాగే పిలుస్తానమ్మా. అయితే ఇంటికి వచ్చాక అక్కడ పిల్లలా?
వెళ్ళి అక్కయ్యని పిలు, అక్కని పిలుమ్మ వెళ్ళు.
అక్క ఎక్కడున్నావే? అక్క ఇదిగో
వస్తుంది మరి, రాదేంటి?
అక్క వచ్చిందమ్మా.
నువ్వొక రకం అదొక రకం బాగా తయారయ్యారు నాకు.
అదే.
లే పక్కనుండు. అమ్మి, మన రొట్టి విరిగి నేతిలో పడిందమ్మా.
అమ్మా ఏమైందమ్మా?
ఏమైందా? ఏమైంది అంటావేంటమ్మా? శుభవార్త, ఆనందంగా వెలవలసిన వార్తమ్మా.
ఏమిటమ్మది?
ఈరోజు మన ఇంటి ముందు పెద్దిశెట్టి కుమారుడు సుబ్బిశెట్టి లేడు.
లేడు కదే.
అయ్యో లేకపోవడం ఏమిటి?
ఉన్నాడా?
సుబ్బిశెట్టి నిక్షేపంగా ఉంటేను మన ఇంటి ముందు అటు ఇటు ఇటు అటు అటు ఇటు తారట్లాడుతున్నాడమ్మా.
అమ్మా ఆయనకేం అల్పరోగం వచ్చిందా లేవే?
ఏ రోగం రాకపోతే మన ఇంటి వైపు ఎందుకు వస్తాడే? వాడికి ఏదో వలప రోగం రాబట్టే మన ఇంటి వైపు వచ్చాడు. అమ్మి, ఆయన ఈసారి మళ్ళీ మన ఇంటి వైపు వచ్చినప్పుడు
అమ్మా సుబ్బుసెట్ అంటే నల్లగా లావుగా తారు డబ్బాలా ఉంటాడే ఆయనేనా?
నువ్వెప్పుడు చూసేవమ్మా?
అమ్మా మొన్న మేజవాని కచేరీలో ఆయన నాకు వసూలు తాంబూలం ఇచ్చేటప్పుడు రవ్వంత రంగు చేశానే.
ఆహా, అమ్మమ్మమ్మమ్మమ్మ,
అవునమ్మా, పైగా అరగంటలో ఆరు కాసులు సమర్పించి ఉన్నారే.
ఏమిటేమిటి అరగంటలో ఆరు కాసులు సమర్పించాడు ఆ మహానుభావుడు.
అవునమ్మా.
అమ్మి, అందుకే ఈసారి ఆయన వస్తే నువ్వు సగమే కనబడమ్మా.
అమ్మా వస్తే నేనెందుకు సగం కనబడాలి? నేను కనబడిన పోవే.
చూడండి ఇది దీని వరస, ఎలా బతికేది నేను, ఎలా జీవించేది? అమ్మి, నువ్వు కనపడపోతే నేను కనపడతానంటే, నేను కనపడితే ఆయన ఇంట్లోకి వస్తాడా?
అమ్మా నేను కనబడినే.
అట్నుంచి అటే పక్కింటికి పారిపోతాడు.
అది ఎలా కనబడాలి?
ఎలా కనపడాలో నేనే చెప్పాలా?
అవునమ్మా.
అవును మరి, తాపత్రయం నాది కదా, నా కర్మ.
ఉండాలమ్మా.
పూర్తి కనబడితే
పూర్తి కనబడితే వాడి పని అయిపోయింది అనుకుని అట్నుంచి అటే పారిపోతాడు.
సరేలేవే, ఎలా కనబడాలో నువ్వే చెప్పవే.
ఏంటి అది నేనే చెప్పాలా?
అవునమ్మా.
చెప్తాను వినమ్మా. తక్కుచు తళుక్కుమనుచు తారవలయు.
అమ్మా తక్కుతూ తలుక్కు మనుషు అంటే ఏమిటి?
అది నేనే చెప్పాలా తల్లి?
అవునమ్మా.
తక్కుచు తళుక్కుమనుచు తారవలయు నగుచు. అమ్మి ఏది ఒక్కసారి నవ్వు నవ్వమ్మా.
అమ్మా నవ్వే కదే, నవ్వుతాను వినవే.
అవునమ్మి.
కబాలిక. అవునమ్మా నవ్వమన్నావు కదే.
ఎలక మోహం దానా,
అమ్మా అవి అంత దిక్కుమాల పేర్లే.
అవేం దిక్కుపాలు పేర్లు కాబట్టి అలాగా నవ్వేవంటే ఆ వచ్చేవాడు ఎవడే? షావుకారు. వాడి గుండె ఎంత ఉంటుంది, చింత పిక్కంట ఉంటుంది.
అవునమ్మా.
నీ నవ్వుకు భయపడి అక్కడే ఢామ్మని సస్తాడు. అలా నవ్వకూడదమ్మా.
మరి ఎలా నవ్వాలి?
పళ్ళు కనబడి కనబడినట్లు, పెదాలు విడివడి విడిపడినట్లు, వాడికి వినిపించి వినిపించినట్లు చకచక కిలకిల కిచకిచ నవ్వాలమ్మా.
ఆహా అబ్బో
అయిందా? నగుచు వాల్చూపు నెడదను నాటవలయు దగ్గి. అమ్మి ఏదమ్మి ఓ దగ్గు దగ్గుతావా?
అమ్మా మరి దగ్గుతాను కానీ ఇప్పుడు ఇలా తిట్టకూడదే.
దగ్గడం అంటే ఎలా ఉండాలనుకున్నావు?
ఎలా ఉండాలమ్మా?
దగ్గు ప్రేమకు సంకేతం తల్లి.
అమ్మా అయితే వినబడి
నీ నీ దగ్గు వినబడి వాడు గోడలు మేడలు దూకి మన ఇంట్లో వచ్చి వాలాలమ్మా.
అలా దగ్గాలా?
అంత చక్కగా దగ్గాలి.
అయితే దగ్గుతాను వినవే. అమ్మా పడిపోతున్నా ముందుకి. అదే ఒకటి అలా కొట్టావు.
ముందుకు పడిపోయిన పేడ విరిగి ఏమి దగ్గు అది?
మరి దగ్గమన్నావు కదమ్మా, మరి ఎలా దగ్గుతారే?
దగ్గడం అంటే అలాగా. వాడు ఆ దగ్గు విన్నాడంటే ఏమనుకుంటాడో తెలుసా?
ఏమనుకుంటాడే?
ఏమనుకుంటాడా? మూడో కరోనా అనుకుంటాడు.
అమ్మా లేని పని రోగాలను అంటగడతావేంటే?
అరేంటే కరోనా దగ్గు అలాగే ఉంటుందమ్మా. అలా దగ్గకూడదు తల్లి.
మరి ఎలా దగ్గాలి?
ఎంత చక్కగా దగ్గాలంటే నీ దగ్గు విని వాడు అట్నుంచి అటు పెరట్లోకి వచ్చేయాలమ్మా.
ఎలా దగ్గాలి? విని అబ్బో ఆహా
పెరట్లోకి మన ఇంట్లోకి వచ్చేస్తాడు తల్లి. దగ్గి సకిలించి వెనుకకు తగ్గవలయు విటుల నాకర్షణము చేయు కిటుకులివియే.
అమ్మా అంటే ఇలా దగ్గితే ఆయన వస్తాడు.
అవునమ్మి, అలాగ వచ్చిన వాడిని చక్కగా మన ఇంట్లోకి తీసుకొచ్చి కూర్చోబెట్టాలమ్మా. నువ్వు ఈ లోపు చక్కగా ఆయన రాగానే నేను ఆపుతాను, కానీ నువ్వు చక్కగా మంచి ముస్తాబై రామ్మా.
అటునదమ్మా. అయితే నేను ఇలా వస్తానమ్మా.
వెళ్ళమ్మా, వెళ్ళరా.
అలాగే.